Hi students and parents, welcome back to my channel. మరి JEE అయితే సడన్గా ఎగ్జామినేషన్ సెంటర్స్ అయితే మారటం జరిగింది. ఎగ్జామినేషన్ సెంటర్స్ అయితే మనకి ఇక్కడైతే మారలేదు, ఇవి షార్జా యూఏఈలో మారటం జరిగింది. Intimation regarding change of examination center of Joint Entrance Examination session at Sharjah యూఏఈలో, దుబాయ్లో మారటం జరిగింది. దుబాయ్లో ఎవరైనా మీ ఫ్రెండ్స్ కానీ ఫ్యామిలీ మెంబర్స్ ఎవరైతే ఎగ్జామినేషన్ రాస్తున్నారో వాళ్ళందరికీ మరి ఇన్ఫార్మ్ చేయండి. National Testing Agency is conducting Joint Entrance Exam twenty twenty five session one at different centers located in various cities throughout the country, fifteen cities outside India. పదిహేను సిటీలు, పదిహేను నగరాలు ఇండియా బయట కండక్ట్ చేయడం జరుగుతుంది. The schedule of examination for this session will be as follows. ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, ఇరవై మరి మూడు, నాలుగు, ఐదు రోజులు కండక్ట్ చేస్తున్న. పేపర్ వన్ ఫస్ట్ షిఫ్ట్ అయితే తొమ్మిది గంటల నుంచి పన్నెండు గంటల వరకు, సెకండ్ షిఫ్ట్ అయితే మూడు గంటల నుంచి ఆరు గంటల వరకు కండక్ట్ చేస్తుంది. మరి అదేవిధంగా it is for information for all concerned, due to unavoidable circumstances at the following changes has been made in the examination center at Sa Sharjah U A E, Dubai. మరి ఓల్డ్ సెంటర్ డీటెయిల్స్ అయితే center name Z Z one four zero one, Scholars Training Institute and nine zero two nine three two Belsar Tower, M N N M C Health Care Building, Bahariya Corniche, Sharjah, Sharjah, United Arab Arab Emirates. New center వచ్చి, ఓల్డ్ సెంటర్ అది, న్యూ సెంటర్ వచ్చి Scholar Training Institute, one five zero one, one five zero two, the first tower, Al Khail Street, A Majaz Jaz, United Arab Emirates. Pin code pin code వచ్చి five lakh one. The candidates are advised to regularly check N T A website for any further updates. ఇది ఈ స్టూడెంట్స్. మరి ఎగ్జామినేషన్ సెంటర్ అయితే మారింది. దుబాయ్లో ఉన్న యుఏఈ ఎగ్జామినేషన్ సెంటర్ అయితే మారటం జరిగింది. మనకి ఆంధ్రప్రదేశ్ స్టూడెంట్స్ కానీ తెలంగాణ స్టూడెంట్స్ కానీ ఇంతవరకు ఏ ఎగ్జామినేషన్ సెంటర్ అయితే మారలేదు. వీళ్ళు చెప్పిన దాన్ని బట్టి ఓన్లీ దుబాయ్ సెంటర్ మారటం జరిగింది, అది గమనించగలరు. All the best student. రేపు ఎగ్జామినేషన్కి ప్రతి ఒక్కళ్ళు ఆన్ టైం వెళ్ళండి. All the best, thank you, bye.